बाबासाहेब आंबेडकरांचा, डॉक्टर बाबासाहेब आंबेडकरांचा, डॉक्टर बाबासाहेब आंबेडकरांचा.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి. ధమ్మం శరణం గచ్ఛామి. ధమ్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి. ద్వితీయంపి ధమ్మం మణి సిక్ఖాపదం సమాధియామి. పాణాతిపాతా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. అదిన్నదానా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. అదిన్నదానా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. కామేసు మిచ్ఛాచార వేరమణి సిక్ఖాపదం సమాధియామి. కామేసు మిచ్ఛాచార వేరమణి సిక్ఖాపదం సమాధియామి. ముసావాద వేరమణి సిక్ఖాపదం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క జై భీములు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ఎనభై తొమ్మిది ఆ, ఏప్రిల్ పద్నాలుగున జన్మించడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున మరణించడం జరిగింది. వీయంలో ఆయన జీవించి ఉన్న కాలంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళిత జాతి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో త్యాగాలు చేయడం జరిగింది. అలాగే ఆ త్యాగాల ఫలితంగానే ఈరోజు సమాజంలో మనుషులుగా బహుజనులు గుర్తించబడుతున్నారంటే అది ఆయన యొక్క పెట్టిన భిక్షనే. అలాగే మహిళా రిజర్వేషన్ కానీ, మహిళలకు చదువులో కానీ, ఇతర అనేక రంగాలలో కానీ ఆయన చేసిన కృషి వల్లనే ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారు. అలా అన్ని రంగాల్లో చదువు పరంగా లేక ఉద్యోగాల పరంగా, రాజకీయ పరంగా అన్ని రకాలుగా వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాసేటప్పుడు ఆర్టికల్ ఫార్టీ వన్ బీసీల కోసం, ఆర్టికల్ ఫార్టీ టూ ఎస్టీల కోసం, ఆర్టికల్ ఫార్టీ వన్ ఫార్టీ త్రీ ఎస్సీల కోసం, చిట్ట చివరగా ఎస్సీల కోసం రాయబడ్డది. కాకపోతే అందరూ బహుజనులు, బీసీ బిడ్డలు అందరూ బాబాసాహెబ్ని హక్కున చేర్చుకోలేకపోయారు. ఇది చాలా శోచనీయం. ఎందుకంటే ఆయన యొక్క జన్మదినాన్ని ఆ ప్రపంచ దేశాలన్నీ ఘనంగా జరుపుకుంటుంటే భారతదేశంలో మాత్రం కులాలు మతాలు అని విడదీసి ఆయనను దూరం చేయడం జరుగుతుంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ పూజించదగిన వ్యక్తి కాబట్టి నెక్స్ట్ రాబోయే భవిష్యత్తులో పిల్లలు కానీ, ఇతర బీసీ సంఘాలు కానీ, ఎస్టీ సంఘాలు కానీ అందరూ కలిసికట్టుగా వచ్చి బాబాసాహెబ్ని చదవాలని మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఎస్సీలు ఒక్కరే బాబాసాహెబ్ అంబేద్కర్ని, దాంట్లో మాల వర్గం ఒక్కరే కాదు, అన్ని వర్గాలు బాబాసాహెబ్ని చదవాలి, బాబాసాహెబ్ని అనుసరించాలి, బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగాన్ని చదివి అధికారం వైపు అడుగేయాలని కోరుకుంటూ, అలాగే బాబాసాహెబ్ చనిపోయే ముందు పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున బౌద్ధ మతం స్వీకరించడం జరిగింది. ఆ బౌద్ధ మతం స్వీకరించిన తర్వాత బహుజపడ్డారు. ఎందుకంటే గుళ్ళకు ప్రవేశం లేదు, నీళ్లు తాగాలంటే నీటి దగ్గర ప్రవేశం లేదు, చదువు తాగా చదువు చదువుకోవాలంటే బడిలో ప్రవేశం లేదు. కాబట్టి ఈ హక్కులని మా యొక్క ఎస్సీలకే కాదు బహుజనులకు కూడా కల్పించడం జరిగింది. ఇంతకుముందు వర్ణ వ్యవస్థ ఉంటుండే. వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ నాలుగు వర్ణాల వల్ల శూద్రులకు చదువు నిషేధించబడ్డది. శూద్రులు అంటే దాంట్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కూడా వస్తారు. కాబట్టి ఈ యొక్క స్వాతంత్రానికి పూర్వం మనువాద వ్యవస్థ ఉండే, వర్ణ వ్యవస్థ ఉండే. స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ రాజ్యాంగం లిఖించబడ్డ తర్వాత అందరికీ హక్కులు కల్పించబడ్డాయి. ఇది బాబాసాహెబ్ యొక్క అంబేద్కర్ యొక్క చలవనే కాబట్టి అందరూ బాబాసాహెబ్ని చదవాలని, బాబాసాహెబ్ని అనుసరించాలని, వారి యొక్క అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్.